ఘనంగా నంద్యాల జిల్లా టిడిపి నాయకురాలు కత్తి శ్రావణిరెడ్డి జన్మదిన వేడుకలు. నంద్యాలలోని స్థానిక ఎస్ఆర్బీసీ కాలనీలో ఉన్న పరివర్తన లైఫ్ సెంటర్ నందు తెలుగుదేశం పార్టీ నాయకురాలు కత్తి శ్రావణిరెడ్డి జన్మదిన వేడుకలు నంద్యాల జర్నలిస్టులో శివకుమార్, పవన్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకురాలు కత్తి శ్రావణిరెడ్డి పరివర్తన లైఫ్ సెంటర్లో ఉన్న పిల్లలు అందరితో కలిసి కేక్ కట్ చేసి ఇక్కడ ఉన్న వారి అందరికీ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకురాలు కత్తి శ్రావణిరెడ్డి మాట్లాడుతూ, ఇక్కడ ఉన్న పిల్లలను చూస్తే చాలా బాధగా అనిపిస్తుందని, ఇక్కడ ఉన్న వారికి ఎటువంటి సహాయం కావాలన్నా తప్పకుండా వీరికి సహాయం చేస్తానని, అలాగే నా పుట్టినరోజు పరివర్తన లైఫ్ సెంటర్లో ఉన్న పిల్లల మధ్య జరుపుకున్నందుకు చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఆళ్లగడ్డ టిడిపి మహిళా సీనియర్ నాయకురాలు గౌరవనీయులు శ్రీ కత్తి శ్రావణిరెడ్డి గారి రెడ్డి మేడం గారి బర్త్డే సందర్భంగా పరివర్తన లైఫ్ సెంటర్లో మరి శివన్న, పవన్ అన్న, భరత్ అన్న వాళ్ళందరి ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పిల్లల మధ్యలో సంతోషంగా కేక్ కటింగ్ కార్యక్రమాన్ని చేస్తూ పిల్లలందరికీ కూడా అన్నదాన కార్యం నిర్వహించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మొదటిసారిగా మన పరివర్తన లైఫ్ సెంటర్కి మేడం వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా మేడం ఇంకా ఇలాంటి జన్మదినాలు ఎన్నో జరుపుకోవాలని, దేవుడు ఆమెకి మంచి ఆయుష్, ఆరోగ్యము ప్రసాదించాలని, రాజకీయంగా ఇంకా ఉన్నతమైన పదవులు అధిరోహిస్తూ మనలాంటి వారికి ఎంతోమందికి సేవ చేయాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ పరివర్తన ఇన్స్టిట్యూట్ లైఫ్ సెంటర్కి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అసలు నేను వచ్చేటప్పుడు అనుకున్నాను ఎలా ఉంటుందో, నాకు ఫస్ట్ టైం కదా అనేసి. ఫస్ట్ టైం అంటే అది కాదు, వృద్ధులకు చేసేవాళ్ళను. కానీ ఇక్కడ చిన్న చిన్న పిల్లలను చూసేసరికి నేనే చాలా ఎమోషనల్ గా బాధతో ఉన్నాను, బాధగా ఇదైపోతున్నాను. సో దీని నుంచి నేనైతే ఒకటే నేర్చుకున్నాను, దేవుడు నాకు ఉన్న దాంట్లో నన్ను ఇంత గొప్ప స్థాయికి నన్ను రప్పించాడు. నాకు ఉన్న దాంట్లోనే నేను ఈ పిల్లలకు కూడా ఏదన్నా సహకరించాలి అనేసి నాకు మనసుకు ఇదిగా అనిపించింది. దేవుడు నాకు మంచి పొజిషన్ ఇస్తే నాలో ఉన్న దాంట్లో నేను ఇలాంటి వాళ్ళకే నేను డెవలప్ చేసుకుంటాను. రాజకీయం అనేది మనం చేసే మంచితనంలోనే ముందుకెళ్ళాలి. కానీ సో నాకైతే ఈ పిల్లలను చూసిన తర్వాత ఎంత ఎమోషనల్ అవుతున్నానంటే ఏమంటే మీ ముందర ఏడ్చలేకపోతున్నా, లోపల నాకు చాలా బాధగా ఉంది. సో ఈ పిల్లల చదువు విషయంలో కానీ, ఈ పిల్లల బాధ కానీ, ఒక్కరోజు మన తల్లిదండ్రులను వదిలిపెట్టి మనం ఉండలేము. ఆ కార్యక్రమాలు ఈ కార్యక్రమాలకు వెళ్ళే బదులు ఇట్లాంటి చిన్న చిన్న పిల్లలకు వాళ్ళు పెద్దగా దిక్కుగా ఉండి వాళ్ళకు చదువు కానీ, ఇలాంటి చదువుకోవాలనుకున్న పిల్లలకు చదువుగా ఇప్పించి వాళ్ళ పుస్తకాలు ఇవన్నీ, వాళ్ళ ఫుడ్ టైంకి ఇచ్చి వీళ్ళను ఎన్నో ఉన్నాయి. కానీ ఇక్కడ కూడా పరివర్తన లైఫ్ను సెంటర్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. కానీ నేను ఏమనుకుంటున్నానంటే ప్రతి బర్త్డేకి నేను ప్రతిసారి ఐలూరు మెట్ట దగ్గర ఉన్న నవజీవన దగ్గర ఉన్న పిల్లలకు కూడా నేను ప్రతి సంవత్సరం 300 మంది పిల్లలకి ఈ విధంగా చేస్తాను, వృద్ధులకు చేస్తాను. కానీ ఈ రోజు ఈ పిల్లలను చూసేసరికి పసిపిల్లలు అంతా, సో వీళ్ళకి ఏదో చేయాలి అని అయితే నాకు కోరిక అనేది మనసుకి తట్టింది. ఈ అన్నగారు ఇప్పుడు ఏదైతే కోరుకుంటారో నేను వాటికి ఖచ్చితంగా నాకు చేతనైన సహాయము ఇచ్చిపోవాలని కూడా నేను అనుకుంటా ఉన్నాను. వాళ్ళు ఏదో కోరుకుంటారో దాన్ని ఖచ్చితంగా నేను సహకరిస్తాను, వాళ్ళకి చేస్తాను, ఇస్తాను, ఇచ్చిపోతాను. వాళ్ళ భవిష్యత్ బాగుండాలంటే వాళ్ళ కోసము ముందుండి ఫైట్ చేయడానికి కూడా నేను వెనకాడను. సో ఇలాంటి బర్త్డేలు మనం ఎన్నో చేసుకోవాలని కోరుకున్నందుకు మీరందరూ నా సంతోషం కోసం ఈ విధంగా నన్ను ఇంతగా ఇది చేసినందుకు మీ అందరికీ రుణపడి సంతోషంగా ఉన్నందుకు.